మానవ హక్కుల పరిరక్షణలో భాగంగా 28వ తారీఖు, 29వ తారీఖు ఇక్కడ ఎవరికైనా ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించేందుకు హ్యూమన్ రైట్స్ కమిషన్ చైర్పర్సన్ అయినటువంటి రామ సుబ్రహ్మణ్యన్ అందరికీ పిలుపునైతే ఇచ్చారు. ఈ పిలుపులో భాగంగా ఇక్కడికి తెలంగాణ మస్కులర్ డిస్ట్రోఫీ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి వెంకటరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు హ్యూమన్ రైట్స్ ని ఆశ్రయించాల్సిన పరిస్థితి వచ్చింది? ఇక్కడ పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, అయినా కూడా ఈ యొక్క హ్యూమన్ రైట్స్ కమిషన్ ని ఆశ్రయించిన పరిస్థితి ఏంటి సార్? ఎందుకు మీరు ఇక్కడికి రావాల్సి వచ్చింది?
నమస్తే అండి, నా పేరు Venkatreddy, Telangana muscular dystrophy association ప్రెసిడెంట్ని. ఈ మస్కులర్ డిస్ట్రోఫీ అంటే కండరాల క్షీణత వ్యాధి. ఈ కండరాల క్షీణత వ్యాధి ఎలా వస్తుందంటే ఏజ్ పెరిగినా కొద్దిగా 5 సంవత్సరాలకు అట్లా స్టార్ట్ అయ్యి 30, 40, 50 ఏళ్ళ వరకు కూడా వస్తూనే ఉంటుంది. ఇది ఏజ్ పెరిగినా కొద్దిగా మొత్తం మజిల్ వీక్ అయిపోతుంది అనమాట. మజిల్ వీక్ అయిపోయి మొత్తం మంచానికి, వీల్ చైర్కి పరిమితం అయిపోతాం. అంటే ఎలా చెప్పాలంటే దీనికి ఒక ఉదాహరణకు చిన్న పిల్లల్ని, ఒక సంవత్సరం పిల్లల్ని, 2 సంవత్సరాల పిల్లల్ని ఎలా తల్లిదండ్రులు చూసుకుంటారో ఆ విధంగా మనం చూసుకోవాల్సిన పరిస్థితి ఉంటుందన్నమాట. కాబట్టి దీనికోసమని మేము కేర్ టేకర్ అలవెన్స్ కావాలి లేదా ఒక సహాయకుడిని ఇవ్వాలని చెప్పి గత 8 సంవత్సరాలుగా మేము పోరాడుతున్నాము. 8 సంవత్సరాలుగా పోరాడినా కానీ మాకు ఈ ప్రభుత్వం మాకు స్పందించలేదు. కాకపోతే ఈ 8 సంవత్సరాలలో మేము ఎంత నాలుగు గోడల మధ్యలోకి వెళ్ళి బయటికి రావడమే చాలా కష్టము. అయినా నాలుగు గోడల మధ్యలోకి వెళ్ళి బయటకు వచ్చి మేము ఎంత కష్టపడి అడిగినా కానీ మాకు ఈ కేర్ టేకర్ అలవెన్స్ అనేది ఒకటి రావట్లేదు. ఆంధ్రప్రదేశ్లో గత ఈ 1 ఇయర్లోనే ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకు మస్టర్డ్ డిస్ట్రిక్ట్ వాళ్ళకు 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. ఎందుకోసం అంటే కేర్ టేకర్ అలవెన్స్ కోసం 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. మేము కూడా అదే విధంగా అడుగుతున్నాం అనమాట. ఏదేమైనా మాకు ఈ తెలంగాణలో ఉన్న అందరికీ కండరక్షీణత వ్యాధిగ్రస్తులందరికీ 15,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఇక్కడ హ్యూమన్ రైట్స్ దగ్గరికి రావడం జరిగింది. వచ్చి మా ప్రాబ్లం చెప్పడం జరిగింది. సార్ కూడా మాకు సానుకూలంగా స్పందించి మీ గురించి మేము హెచ్ఆర్ఓలో కూడా మాట్లాడతాను, ఖచ్చితంగా మీకు వచ్చేటట్టు చూస్తాము అని చెప్పారు.